Nellore నగరం చిల్డ్రన్స్ పార్క్ వద్ద ఉన్న విశ్వసాయి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపాల్ రమ్యలీల, పలువురు ఉపాధ్యాయునీలు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంటే ఏంటి, ఎవరెవరు చేస్తారు, ఆ సమయంలో మనం ఏం చేయాలన్న విషయాలను నటిస్తూ చిన్నారులకు తెలియజేశారు. ముఖ్యంగా గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి చాక్లెట్ ఇచ్చినప్పుడు తీసుకోకూడదని వెంటనే తల్లిదండ్రులకు చెప్పాలని సూచించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులతో వారి తల్లిదండ్రులు కూడా పాల్గొన్నారు. దీపావళి పండుగను పురస్కరించుకొని పేరెంట్స్ కలర్ the దియాస్ అనే కార్యక్రమాన్ని నిర్వహించి అందమైన ప్రమిదలను తయారు చేయించారు. చిన్నారులు చేసిన డ్యాన్సులు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో చైర్మన్ ఎన్ సత్యనారాయణ, డైరెక్టర్లు జి కృష్ణమోహన్, శివ సంకేత్, డీన్ రఘురాములు పాల్గొని పర్యవేక్షించారు. ఇలాంటి మంచి కార్యక్రమాల్లో తల్లిదండ్రులు పాల్గొనడం అభినందనీయమని వారు కొనియాడారు. విశ్వసాయి గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో ఎల్లప్పుడూ విద్యార్థులతో విలువలు, నైతికత మరియు క్రమశిక్షణ పెంపొందించడమే ప్రధాన లక్ష్యమని ప్రిన్సిపల్ రమ్యలీల తెలిపారు. అనంతరం తల్లిదండ్రులు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Okay. Stranger, or else you have to run to your teacher. You have to tell the mummy, someone is giving me chocolate there. ఎవరో ఇస్తున్నారు నాకు చాక్లెట్, అక్కడ నేను వద్దని చెప్పాను మమ్మీ అంటే మమ్మీ వెళ్ళి చూస్తారు, ఎవరు అది, ఎవరు అని చూస్తారు. ఓకేనా? తీసుకోకూడదు. బయట వాళ్ళు ఇచ్చిన థింగ్స్ ఎప్పుడు కూడా తీసుకోకూడదు. మనీ ఇచ్చినా తీసుకోకూడదు. ఓకేనా? Money. Look look Ram Ram Good touch and bad touch. Touch చేయడం గుడ్ బ్యాడ్ బ్యాడ్ టచ్. ఇలా టచ్ చేయడం కూడా బ్యాడ్. చెస్ట్ అలాంటివన్నీ కూడా టచ్ చేయకూడదు. ఇవన్నీ మనం రోజు నేర్పించాలి. ఓకేనా? Very good. Listen, see. అమ్మో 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 ఎవరు అమ్మో madam put expressions like that. అమ్మో ఎవరు మాది అమ్మో If someone gives, we should not.
Show your strength. Next Saturday, so cookery show is there, fireless cookery show. Without fire. Without fire. Material should be junk foods not allowed.
Uh, the good and bad touch session conducted today in Viswasai School is very informative and it is very essential for child safety. Generally, we don't think about uh, informing child about these things. We will not get idea also. Uh, now I uh, personally thank all the management for conducting this type of essential sessions to the children, and this is the appropriate age also for them to learn about all these things. Thank you all.
Who present here, senior botany lecturer, Viswasai College. So ఇక్కడ విశ్వసాయి ప్రైమరీ స్కూల్లో జరిగినటువంటి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మీద జరిగినటువంటి ప్రోగ్రాము చాలా పిల్లలకి లెర్నింగ్ ఏజ్లో నేర్పించడం చాలా ఆ, ఆశాజనకంగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్క పేరెంట్ని స్టూడెంట్ని కలిపి ఎలా పెయింటింగ్ వేయాలి, ఇటువంటి కల్చరల్ యాక్టివిటీస్ అనేవి చాలా జరిపారు. ఇలా ప్రతి స్టూడెంట్కి ఈ చిన్న వయసులోనే ఎటువంటి ఏది మంచిది ఏది చెడు అనేటువంటిది తెలియచేయడం అనేది ఈ పేరెంట్స్కి పిల్లలకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కె రమ్యలీల. నేను విశ్వసాయి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ప్రిన్సిపల్గా ఉంటున్నాను. సో ఈరోజు విశ్వసాయి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ప్రీ ప్రైమరీ జోన్లో గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి సెషన్ జరిగిందండి. దీంట్లో తల్లిదండ్రులు, అలానే మా డైరెక్టర్ సార్ వాళ్ళు, డీన్ సార్ వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చిన్నపిల్లలకి అలానే తల్లిదండ్రులకు కూడా అవగాహన ఇవ్వడం జరిగిందండి. ఇది చాలా ముఖ్యము. ఈ చిన్నారి వయసులోనే వాళ్ళకి ఏ టచ్ మంచిది, ఏ టచ్ చెడ్డది అనేది తెలియజేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో దాని గురించి క్లియర్గా చిన్నపిల్లల చేత అది చేయించి కూడా చూపించాము. ఆ సెషన్ అనేది కూడాను చాలా హ్యాపీగా అనిపించింది పేరెంట్స్ అందరికి కూడాను. అలాగే వాళ్ళందరూ వచ్చి ఈ సెషన్లో పాల్గొనడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. అలాంటివి ఇంకా ఇంకా కండక్ట్ చేయడానికి సపోర్ట్ ఇచ్చిన మా చైర్మన్ సత్యనారాయణ గారు, అలానే మా డైరెక్టర్స్ కృష్ణమోహన్ గారు, శివసంకేత్ గారు, డీన్ సార్ రఘురామ్ సార్ గారికి కూడా చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. అలానే మా ఎంటైర్ టీం కూడాను చాలా హార్డ్ వర్క్ చేసి పిల్లల్ని ట్రైన్ అప్ చేశారు. వాళ్ళకి రోజు కూడా వీటి గురించి అవగాహన నేర్పిస్తూ వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నారండి. రేపు దీవాళీ సందర్భంగా కూడాను అందరికీ దియాస్ పెయింటింగ్ కూడా అరేంజ్ చేశాము. చాలా హ్యాపీగా పిల్లలతో కలిసి కూర్చొని దియాస్ పెయింటింగ్ కూడా చేశారు. And once again happy Diwali to every one of you. Celebrate well. Crackers మాత్రం యూజ్ చేయకండి, మోస్ట్ ప్రాబబ్లీ దియాస్ యూజ్ చేయండి. వెలుగునివ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ వెలుగు ద్వారానే మనం చీకటిని కూడా దూరం చేయాలి. So wish you all happy Diwali from the Viswasai group of schools. Thank you.
Viswasai educational society వారి విశ్వసాయి JEE topper programme. NIT లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ, నెల్లూరు, తిరుపతి.